అందరికి నమస్కారం. నేడు గణతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే. మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని అనువదించిన రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని అనువదించడం జనవరి 26 గణతంత్ర దినోత్సవంగా మన భారతదేశం మొత్తం జరుపుకుంటాం. నా భారతీయ సోదరులు అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నేడు మదనపల్లి వాలంటీర్ బ్లడ్ బ్యాంక్లో పద్మసాధన స్వచ్ఛంద సేవా సంస్థ వారు ఒక మంచి ఆశయంతో సేవ చేయాలనే ఒక తపనతో అడుగులు వేస్తూ ఈరోజు చాలా మంచి రోజు. ఈ గణతంత్ర దినోత్సవంలోనే దాదాపు 50 మంది స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేయడం అనేది ఆషామాషి విషయం కాదు. సో ప్రతి ఒక్కరిలో సేవా గుణం అనేది ఉండాలి. ఒక యుక్త వయసు రాగానే ఏమంటే చెడు మార్గంలో వెళ్లకుండా మంచి మార్గంలో నడవాలి అని చెప్పి నిదర్శనంగా ఓ మొదటి అడుగుగా వేసినటువంటి తమ్ముడు విష్ణుకి శుభాశీస్సులు తెలియజేస్తూ, వీరితో అడుగులు వేస్తున్నటువంటి తమ్ముళ్ళకి శుభాశీస్సులతో పాటు మున్ముందు చేసే సేవా కార్యక్రమాలకు కూడా మన హెల్పింగ్ మైండ్స్ నుంచి ఎల్లప్పుడూ మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా హెల్పింగ్ మైండ్స్ నుంచి ఉంటుందని తెలియజేస్తూ, రక్తదానం. ఈ రక్తదానం అంటే ఇప్పటివరకు మనం చూసుకోవచ్చు, చాలా మందిలో ఇంకా ఎన్నో అపోహలు ఉన్నాయి. బ్లడ్ ఇచ్చేస్తే నేను సన్నగా అయిపోతానేమో, బ్లడ్ ఇచ్చేస్తే నేను ఏమన్నా అయిపోతానేమో, అయ్యో నేనెందుకు ఇవ్వాలా అనేది అనుకుంటారు. కానీ రక్తం అనేది తయారు చేసే వస్తువు కాదు, ఇది ఒక సాటి మనిషి రక్తదానం చేస్తేనే వచ్చేది. పవిత్రమైంది, గొప్పది. కులము మతము లేనిది ఏదైనా ఉందంటే అది రక్తం మాత్రమే, అవునా కాదా? ఎందుకంటే ఒక మనిషి ప్రాణం పోతుందంటే కులం మతం అడుగుతారా, బ్లడ్ కావాలని అడుగుతారా? బ్లడ్ కావాలని అడుగుతారు. సో అటువంటి చాలా గొప్పది పవిత్రమైన రక్తదానంలో అడుగు వేయాల్సిన ఆవశ్యకత అందరిపైన ఉంది. సో ఈ రక్తదానంలో వచ్చే సందర్భానికి ఏమంటే 18 ఏళ్ళు నిండగానే ప్రతి ఒక్కరూ దీనికి 45 కేజీలు బరువు ఉండి 12.5 HB ఉండి 18 ఇయర్స్ నిండిన గర్ల్స్ అండ్ బాయ్స్ ఎవరైనా సరే ఎలిజిబుల్. సో దీనికి ఆరోగ్యంగా ఉంటే చాలు, ఎటువంటి అపోహలు రక్తదానం పైన పెట్టుకోవద్దని. రక్తదానం చేస్తే మనకుండే బెనిఫిట్స్ ఏమంటే క్యాన్సరు, గుండెపోటు వచ్చే అవకాశాలు చాలా చాలా తగ్గుతాయి, ఫస్ట్ పాయింట్. రెండోది, మనం హెల్దీ పర్సన్స్ అనేది ఇంకోటి టెస్టులు చేస్తారు కాబట్టి మనం హెల్దీ పర్సన్స్ అనేది ఇంకోటి ప్రూవ్ అవుతుంది. థర్డ్ అతి ముఖ్యమైనది ఏమంటే మనకు తెలియకుండా ఒకరి ప్రాణాన్ని మనం కాపాడిన వాళ్ళు అవుతాం, అవునా కదా? సో రక్తదానానికి అపోహలు పెట్టుకోవద్దండి. ఇంకా హెల్పింగ్ మైండ్స్ గత 11 ఏళ్ళ నుంచి రక్తదానం ముఖ్య ఉద్దేశంతో సో ప్లే స్టోర్లో Helping Minds Society blood donation app కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. బ్లడ్ డోనర్స్ రిజిస్టర్ అవ్వచ్చు.
ఇంకా రక్తదానం పైన చాలామంది అపోహలు కలిగి ఉన్నారు.
పేరు
రెండోది బ్లడ్ గ్రూప్ తెలియని వాళ్ళు ఉన్నారు. చాలామంది బ్లడ్ గ్రూప్ తెలియని వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఇళ్ళల్లో సమస్య వచ్చినప్పుడు తెలుస్తుంది. మనం చూసుకుంటే కనుక నిత్యం ఒక్క మదనపల్లిలోనే దాదాపు ప్రతిరోజు 30 నుంచి 40
ఫాదర్ పేరు
M Balaswamy.
మందికి Blood అవసరం పడుతుంది.
బాలస్వామి.
Balaswamy.
గర్భిణీ స్త్రీలు, క్యాన్సర్ పేషెంట్లు, యాక్సిడెంట్లో గాయపడిన వాళ్ళు, తలసీమియా చిన్నారులు, ఇట్లా ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. ఆ రక్త అవసరాలనే తగ్గించాలా ఎవరు అడుగు వేసినా. ఇంకోటి స్వచ్ఛంద సంస్థలు ఒకటి ఒకటి పుట్టుకొని వస్తే ఏమవుతుందంటే ఒక మంచి వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఒకటి క్రీడలు, రెండోది సేవాగుణం.
అడ్రస్
ఇక్కడ సార్, రమేష్.
అది ప్రతి ఒక్కరిలో ఉంటే కనుక మనం ఎన్నో అద్భుతాలు చేయొచ్చు. స్వామి వివేకానంద గారు, అదేవిధంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు ఎల్లప్పుడూ, అదేవిధంగా missile man doctor Abdul Kalam గారు చెప్పినట్టు యువత అనుకుంటే ఏదైనా సాధించవచ్చు. ఎప్పుడైతే యువత చెడు మార్గంలో వెళ్ళిపోతుందో ఆటోమేటిక్గా దేశ పతనం అవుతుంది. సో దేశ బాధ్యత మనపైన ఉంది, భావితరాల బాధ్యత మనపైన ఉంది. కాబట్టి మనమందరూ
4
4.
ఒక మంచి నిర్ణయంతో ఇంకా మనం ఏం చేయాలా, ఏ సేవ చేయాలనే తపనతో అందరూ అడుగులు వేయాల్సిన ఆవశ్యకత ఉంది.
2 సార్, ముందు బ్లడ్ ఇచ్చేసాను సార్. ముందు ఇచ్చేస్తే ఇచ్చాము నార్మల్గా.
అది చల్లగా ఉండాలి, అది కొంచెం టైం పెట్టాలి.
పద్మసాధన స్వచ్ఛంద సేవా సంస్థకి శుభాకాంక్షలు తెలుపుతూ తమ్ముడు విష్ణు భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు
అది మామూలు టెంపరేచర్కి వచ్చినా పెట్టేయాలి.
సార్, తెప్పించాలని
చేపట్టాలా, అందుకు మా వంతు సహాయ సహకారాలు తప్పకుండా మా నుంచి అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తమ్మునికి తెలియజేస్తూ, ఈరోజు రక్తదాన శిబిరంలో రక్తదానం చేసినటువంటి
అది మామూలు టెంపరేచర్ మామూలు -4 డిగ్రీస్లో ఉంటుంది అనమాట.
నారాయణ దగ్గర ఎత్తుకొచ్చిన తర్వాత ఎక్కించాను సార్.
ప్రతి ఒక్క తమ్ముడికి
ఆడ ఎత్తుకుపోయిన వాళ్ళు గమ్మున పెట్టాల.
శుభాకాంక్షలు అండ్
బరువు ఎంత ఉన్నావు?
ఒక
80?
బెస్ట్ విషెస్ చెప్తున్నాం. ఎందుకంటే
హాఫ్ అన్ అవర్ పడుతుంది సార్ అది.
బరువు 80?
రక్తదాతలే రియల్ హీరోలు. ఒకరి మన సినిమా హీరోల్ని ఎవరినో ఇన్స్పిరేషన్ తీసుకోవడం కాదు, ఎవరైతే బ్లడ్ ఇస్తున్నాడో అతడే రియల్ హీరో.
బరువు 75 75.
గుర్తుపెట్టుకోండి. ఈ రోజు బ్లడ్ ఇచ్చిన మీరు 50 మంది రియల్ హీరోస్తోనే సమానం. మీరు రియల్ హీరోస్ అని నేను ఒప్పుకుంటానని మీరు ఒప్పుకుంటారంటే క్లాప్స్ కొట్టండి, అవునా కదా?